మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఘోర రైలు ప్రమాదం, డెబ్బై మందికి గాయాలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. వీడియో చూసేద్దాం. అయితే ఇటీవల దేశంలో తరచుగా రోడ్డు ప్రమాదాలు, బస్సు, విమాన ప్రమాదాలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇంటి నుండి బయటకు వెళ్ళిన వారు తిరిగి వస్తారా లేదా అనేది కూడా పెద్ద టెన్షన్గా మారింది. ఈ నేపథ్యంలో ఇటీవల బస్సులు, రైళ్లు, విమానాలు కూడా తరచుగా ప్రమాదాల బారిన పడుతున్నాయి. కొన్నిసార్లు టెక్నికల్ సమస్యలు, చలితో పొగమంచు మొదలైన కారణాలతో ప్రమాదాలు జరుగుతున్నాయి. నిన్న ఉత్తరాఖండ్లో ఒక బస్సు ఒక బస్సు భారీ లోయలో పడిపోయి ఏడుగురు దుర్మరణం చెందారు. ఈ ఘటన జరిగిన జరిగి కనీసం ఒక రోజు కూడా కాకముందుకే మరో ప్రమాదం అదే రాష్ట్రంలో జరగడం ప్రస్తుతం తీవ్ర విషాదంగా మారింది. ఉత్తరాఖండ్లో చమోలి జిల్లాలో ఘోర రైలు ప్రమాదం సంభవించింది. ఎదురెదురుగా ఉన్న వచ్చిన రెండు లోకో రైళ్లు బలంగా ఢీకొన్నాయి. ఈ ఘటనలో డెబ్బై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. విష్ణుగఢ్, పిపల్కోటి జల విద్యుత్ ప్రాజెక్టులో సొరంగంలో ఈ ప్రమాదం సంభవించింది. సొరంగం లోపల కార్మికులను, అధికారులను తీసుకెళ్తున్న ఒక రైలు లోకో రైలు పరికరాలను మోసుకెళ్తున్న మరో లోకో ట్రైన్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో రెండు రైళ్లలో ఉన్న నూట తొమ్మిది మందిలో డెబ్బై ప్రయాణికులకు తీవ్రంగా గాయాలయ్యాయి. వెంటనే వారిని దగ్గరలో ఉన్న ఆసుపత్రికి అయితే తరలించారు. ముఖ్యంగా సొరంగం నిర్మాణం, సాంకేతిక పనులు జరుగుతున్న ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగింది. అధికారుల ప్రకారం రెండు లోకో ట్రైన్ల మధ్య యాంత్రిక వైఫల్యం ప్రమాదానికి దారితీసిందని చెబుతున్నారు. అయితే దీనిపై ప్ర ప్రస్తుతం విచారణ చేపట్టామని, ఘటనకు అసలు కారణాలు వెల్లడిస్తున్నామని అధికారులు వెల్లడించారు. ఈ ప్రస్తుత ఈ ఘటన ప్రస్తుతం స్థానికంగా తీవ్ర విషాదకరంగా మారింది. సో ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe for more videos.